Hi, welcome to hashtag U. నేను మీ Manoj. Pan India star darling Prabhas తన అభిమానులకు ఇక ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పారు. డార్లింగ్స్, చివరికి ఒకరు మన జీవితంలోకి రాబోతున్నారు, కాస్త వెయిట్ చేయండి చెప్తా అంటూ ప్రభాస్ తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. సో అయితే ఇది డార్లింగ్ పెళ్లి వార్తకు సంబంధించిన విషయమేనంటూ ప్రభాస్ అభిమానులు చాలా ఎగ్జైట్ అవుతున్నారు. అన్న వదినెవరో చెప్పు అంటూ కూడా పోస్టులు పెడుతున్న పరిస్థితి. నాలుగు పదుల వయసులు దాటినా మన డార్లింగ్ స్టిల్ బ్యాచిలర్గానే ఉండిపోయారు. ప్రభాస్ ఊ కొడితే పెళ్లి కోసం అమ్మాయిలంతా క్యూలో నిలబడతారు. అలాంటి డార్లింగ్ పెళ్లికి ఎందుకు ఇంత దూరంగా ఉన్నారన్న దానిపై చాలా వార్తలు వచ్చాయి. అందులో మెయిన్ అనుష్కతో ప్రేమాయణమని, బిల్లా, మిర్చి, బాహుబలి, బాహుబలి టూ ఇలా వరుస సినిమాలు చేసిన వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, పెద్దలు ఒప్పుకోవడంతో ఇంకా పెళ్లిపీట లెక్కలేదని ఒకానొక టైంలో వార్తలు ఈ వార్తలన్నీ గుప్పమన్నాయి. కానీ ఈ ఇద్దరిలో ఎవరు ఆ వార్తలపై రియాక్ట్ అవ్వలేదు. బాహుబలి టైంలో తామిద్దరం మంచి స్నేహితులమని మాత్రం చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆది పురుషులు నటించిన కృతి సనంతోనూ డేటింగ్లో ఉన్న ఉన్నారన్న వార్తలు కూడా వచ్చాయి. ఇదిలా ఉంటే కొంతమంది నెటిజన్స్ ప్రభాస్ చేసిన పోస్ట్కి టాలీవుడ్ హీరోయిన్ పాయల్ రాజ్పుత్ చేసిన పోస్ట్కి లింక్ పెడుతున్నారు. ఇంతకీ అసలు పాయల్ ఏం పోస్ట్ చేశారు? ఈ అందాల భామ నిన్న తన ట్విట్టర్ అకౌంట్లో ఓ సెల్ఫీ వీడియో పోస్ట్ చేసింది. ఇక ఆ వీడియో క్యాప్షన్గా నేను ఖచ్చితంగా మరొకరి డార్లింగ్ కాబోతున్నాను, మీకేమైనా ఐడియా ఉందా అంటూ రాసుకొచ్చింది. అయితే నిన్న పాయల్ చేసిన ఈ పోస్ట్, ఇవాళ ప్రభాస్ చేసిన ఈ పోస్ట్ చూసేందుకు కొంచెం ఒకేలా అనిపిస్తుండడంతో నెటిజన్స్ ఈ రెండింటికి లింక్ పెడుతున్నారు. ఏదైనా సినిమా ప్రమోషన్ కంటెంట్ కోసం వీరిద్దరూ కలిసి ఈ పని చేశారా, అందుకే ఇలా పోస్టులు చేశారా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారిందని చెప్పుకోవచ్చు. అసలు వీరిద్దరి పోస్టులు వెనుక ఉన్న కారణం ఏంటో తెలియాలంటే వేచి చూడాల్సి తప్పదని చెప్పాలి. ప్రస్తుతం అయితే నెటిజన్స్ ఈ ఇద్దరి పోస్టులను జత చేసి నెట్టింట తెగ వైరల్ చేస్తున్నారు. తాజాగా ప్రభాస్ త్వరలో మన జీవితంలోకి కొత్త వ్యక్తి రాబోతున్నారని ఇన్స్టా స్టోరీ పెట్టడంతో వదినమ్మ వచ్చేస్తుందంటూ అభిమానులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. కొందరు వదినమ్మ అనుష్కనే అంటూ మీమ్స్ కూడా చేసి సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఇంకొందరైతే అంతేం కాదు మేనగోడలు పుట్టిందని కామెంట్స్ చేస్తున్నారు. మరి నిజంగానే ప్రభాస్ ఒక వ్యక్తి గురించి చేస్తారా లేక ఏదైనా సినిమా స్టంటా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న కల్కి two eight nine eight A D cinema June ఇరవై ఏడున ప్రేక్షకుల ముందు వచ్చే ఛాన్స్ ఉంది. నాగార్జున డైరెక్షన్లో తెరకెక్కబోతున్న కల్కి నుంచి త్వరలోనే ఫస్ట్ సింగిల్ను విడుదల చేస్తామని చిత్ర యూనిట్ కూడా ప్రకటించేసింది. దీంతోపాటు మారుతి డైరెక్షన్లో the Raja Saab సినిమాలో ప్రభాస్ నటిస్తున్నాడు. మరి ఈ రెండు చిత్రాల్లో ఏదైనా అప్డేట్ గురించి చెప్పడానికి డార్లింగ్ ఈ స్టోరీ పెట్టాడా, లేకపోతే నిజంగానే తన లైఫ్ పార్ట్నర్ గురించి పెట్టడానికి చర్చ కూడా ఇప్పుడు ఇటు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అటు ఫ్యాన్స్లోనూ కూడా గట్టిగా జరుగుతుంది. నిజానికి ప్రభాస్ పెళ్లిపై చాలా రోజులుగా చాలా కాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇలాంటి టైంలో మా జీవితంలోకి ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారంటూ ప్రభాస్ ఇచ్చిన హింట్ పెళ్లి గురించి అనే టాక్ సినీ ఇండస్ట్రీలోకి బలంగా వినిపిస్తుంది. ఈ ఒక్క పోస్ట్తో ఆడియన్స్ అందరినీ డైలమాలో పడేశాడు డార్లింగ్ ప్రభాస్. దీంతో అన్నా ఈ ట్విస్ట్ ఏంటన్నా, తొందరగా చెప్పొచ్చు కదా, టెన్షన్ తట్టుకోలేకపోతుందన్నా అంటూ ఆయన ఆయన ట్వీట్కి రీట్వీట్ చేస్తున్నారు ఫ్యాన్స్. మరికొందరేమో మా డార్లింగ్ ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కామెంట్స్తో రెచ్చిపోతున్నారు. మనం ఏమనుకున్నా అసలు విషయం తెలియ తెలియాలంటే మాత్రం మళ్ళీ ప్రభాస్ ట్వీట్ చేయాల్సిందే. సో నిజంగా ప్రభాస్ ఎవరితో పెళ్లి చేసుకుంటారనేది మీకేమైనా తెలిస్తే మీరు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి hashtagu.